తమ్ముడా మహమ్మద్ ఖాన్,
నీది ఏ ఊరు, ఏ ప్రదేశం నాకు చక్కగా తెలుపు అన్నయ్యా.
తమ్ముడా, మాది దక్షిణ దేశం రామచంద్రకోట.
శబాష్.
రామచంద్రకోట పెడుతున్న మా తల్లి రాంబాయి దేవి.
అవునన్నయ్యా.
రామాయమ్మ గర్భం రాజు పుట్టి రాజా చేసిన పేరు కదా తమ్ముడా.
శబాష్ అన్నయ్య.
మరి నీది ఏ పల్లె పట్టము, నీ తల్లిదండ్రులు ఎవరు?
అన్నయ్య మరి ఢిల్లీకి పోతున్నా మలకనో రాజు రాజ్యమే లేదానో
సమస్యలు తమ్ముడా. ఢిల్లీకి ఉత్తరాన రాజ్యమే లేదాను.
సైదల సాబో సైదల బోబో తల్లిదండ్రులన్నా నాకు
సైదులు సాబు సైదులు బాబు తల్లిదండ్రులు నాకు.
సైదల సాబో కొడుకునున్నాను
సైదులు సాబు కొడుకునున్నాను సక్కనే మమ్మతో నేను.
అన్నయ్య.
తమ్ముడా మహమ్మద్ ఖాన్,
ఢిల్లీ కుదరన్న మలకనో రాజ్యం సైదల సాబు సైదల బాబు నాకు తల్లిదండ్రులు.
మలకొండ రాజ్యము. అవునా
సైదల సాబు కుమారుడైనా సక్కని మహమ్మద్ ఖాన్ పేరు పొందునన్నా అన్నా.
తమ్ముడా? మరి నా తల్లి పేరు నేను చెప్పున్నాను, నీ తల్లి పేరు తండ్రి పేరు నువ్వు చెప్పున్నావు.
అవునన్నయ్య.
మన అస్తమంలో కారణమేమో తమ్ముడా?
అస్తములా నువ్వు తల్లి పేరు చెప్పావు, నీ తండ్రి పేరు నాకు చెప్పలేదు కదా, అందుకే మన నష్టం చూడాలా.
అవులే. ఏమిటి తల్లి పేరు చెప్పి తండ్రి పేరు చెప్పలేని మన అస్తమంలో లేదా?
అవునన్నయ్య.
తమ్ముడా మహమ్మద్ ఖాన్, నేను పుట్టినదేది మొదలుకోనే తల్లి ఒక్కటేరా తమ్ముడా.
పుట్టిండే మొదలుకోనే తల్లి ఒక్కటే రాదమ్ముడా,
తల్లి ఒక్కటే తండ్రి లేడు రా తమ్ముడా మమ్మతో నాకు.
తల్లి ఒక్కటే తండ్రి లేడు రామమ్మత కానో నాకు.
తమ్ముడా మహమ్మద్ ఖాన్, నేను పుట్టిన మొదలుకొని తల్లిని ఒక్కదాన్ని చూస్తున్నా, తండ్రిని చూడలేదు తమ్ముడా.
అన్నయ్యా నువ్వు పుట్టింది తల్లిని చూస్తున్నావు, తల్లిని చూడలేదా?
తల్లిని మాత్రం చూస్తున్నా, తండ్రి చూడలేదు తమ్ముడా.
అన్నయ్యా నీ తండ్రి గారి విధానం నాకు తెలుసు.
తమ్ముడా, ఏమిటి నాకు తండ్రి ఉన్నాడా?
ఆ నీ తండ్రి సూరసింగరాజు, నీ పినతండ్రి ధరణసింగరాజు ఆ ఢిల్లీ వరకు చేరుకెళ్ళి సుల్తాన్ ఖురాన్ అట్లాగా సోలి పన్నెండేళ్ళ పాత గదిలో ఉన్నారు అన్నయ్యా.
ఎక్కడున్నాడు తమ్ముడా? సోలి తమ్ముడా మహమ్మద్ ఖాన్, ఖైదు పేరు చెప్పేప్పుడు కోపగా నేను మూతికి ముమ్మాటికి నిక్కమేనా?
మూటికి మాటికి నిత్యమే.
అయినా మన వస్తువులు ఉన్నాయి, అయినా కానీ ఇంకా మళ్ళీ చదువు అవసరం లేదు.
ఆ
మన తల్లి చెట్టుకోటకు వెళ్ళి మన తల్లి రాంబాయి దేవిని మన తండ్రి గారి జాడ కనుక్కోవాలి.
వెళ్ళి అడిగి విసారిద్దాం.
మరి వెళ్దామా?
అవురా గుర్రం ఏగానే రొట్టె విడిచేద్దాం.
మేము నాదమ్మురమో ఎముడా చెంచుకోటయో రోడ్డు పట్టేదా మేము నాదమ్మురమో ఎముడా.
రోడ్డు పట్టేదా మేమన్న తమ్మలమో
తల్లి ఉండేదరా వాదికొచ్చేదా మేము నాదమ్మురమో ఎముడా.
తల్లి ఉండే వాదికొచ్చేదా మేమన్న తమ్మలమో
అమ్మ దండమమ్మ పది వేల దండమే.
దండమమ్మ పదివేలు దండము తల్లి రామాయే తల్లి వందమైన నీ పాదములాగే వందనము చేతో.
చల్లగా వదులు కుమారులారా.
అమ్మ
మహాభాగ్యము తల్లి.
కుమారా, బడికి వెళ్ళడం ఒంటరిగా వెళ్ళావు.
అమ్మా అవును కదా.
ఈ చిన్నారి వాళ్ళని వెంట పెట్టుకొని ఊరునైనా
అంటే ఈ చిన్నారి వాళ్ళు అడుగుతున్నావు. ఆ చదువుల బడిలో నా చిన్ననాటి స్నేహితుడు నా తమ్ముడు మహమ్మద్ ఖాన్ జమ్మా.
నా తమ్ముడు
చాలా సంతోషమైన ఈ మధ్య పడిన భోజనం కుమారులారా.
అవును తల్లి. ఈ మధ్య భోజనం మాకు అవసరం లేదు, మాకు
ఏం కావాలనైనా
ఏడున్నాడు మా తండ్రి?
మా తండ్రి కావాల.
ఎక్కడున్నాడు మా తండ్రి? ఏడ దాగున్నావు?
ఉన్నాడా లేడు తల్లి?
వచ్చారా కుమారా?
మా తండ్రి కావాలమ్మా.
మీరు పాండురంగ వరాన్ని పుట్టారు నైనా.
నువ్వు రాని
ఏమిటి
అవును కుమారా.
మేము పాండవ సవరాన్ని పుట్టాం,
మేము
అవునైనా
మా తండ్రి లేక మేము పుట్టినాం.
లేడా తండ్రి లేడా?
లేరు కుమారా, లేరునైనా.
అమ్మా అక్కడ తల్లి ఏంటి మాటలు పలికినావమ్మా తల్లి రామాయే అనేవా
ఏయ్
ఏడు మాటలు పలికినవమ్మ తల్లి రామాయే నీవు.
నా కన్న తల్లి గారు ఎప్పుడు
తల్లి రామాయే దేవి.
మోతి వేయక వాకు వేసో నా తల్లి రాంబాయి దేవి,
ఆకు వేయగా రెమ్మ వేసో నా కన్న తల్లి గారు ఎప్పుడు
ఆకు వెయ్యక తీగ బరు నా తల్లి రాంబాయి దేవి,
తీగ పోయాగా పోత పోయోనా తల్లి రామాయి ఎప్పుడు
పూదు వెయ్యక పిండిగా సో నా తల్లి రాంబాయి దేవి,
పింజగా యాగా కాయగా సోనా కన్న తల్లి గారు ఎప్పుడు
కాయ కయ్యక పండు మగు నా తల్లి రాంబాయి దేవి,
పక్షికి పక్షి తోడు ఉందమ్మా కన్న తల్లి గారు ఎప్పుడు
సీమక సీమ జోడి ఉండాల తల్లి రాంబాయి దేవి,
మా తండ్రి లేక మేమెట్ట పుట్టున్నాము చెంచుకోటాలో నా తల్లి.
తల్లి లేక మీ మెట్ట పుడితే మీ చెంచు కోటాలో నా
అమ్మా కన్న తల్లి గింజి వేయగానే మోసమైన తల్లి, ఆకు వేయగానే రెమ్మ వేయన,
అమ్మ మోసి వేయగా ఆకి వేయినా, రెమ్మ వేయగా పోతు పూసిన, పిండ పుట్టగా కాయ కాసిన, పచ్చికి పచ్చి జోడు ఉండాల.
పూత పోయగానే పిండిగైన తల్లి, కాయగాయగానే పండు మాగున, సీమకు సీమ జోడు ఉన్నది.
మా తండ్రి లేక మేము పుట్టున్నామా?
ఎలా పుట్టినావు తల్లి?
ఎక్కడున్నాడు మా తండ్రి?
ఉన్నాడా లేడా?
ఏ
కుమారా
అమ్మా ఖైదులో పెట్టి తప్పు పలుకుతావా తల్లి?
మా తండ్రి గారిని
తల్లిగారు పెట్టే తప్పు పలుకుతావా నీవు?
కడుపుకు బన్నము ఎక్కడున్నామా చెంచుకోటాలో నా తల్లి? నీ కంటికి నిధులా ఎట్టబడ్డామా చెంచుకోటాలో నా తల్లి?
అమ్మ మా తండ్రి గారి ఖైలు పెట్టి తప్పుడు
అమ్మాయి తల్లి తప్పుడు మాట పలుకుతావా దుర్మార్గురాలా?
నీ కడుపుకు ఎలా తిన్నావు?
నీ కంటికి నిద్ర ఎలా పడుతున్నా మీ పాత చెంచుకోటలో?
మా తండ్రి లెక్క ఎలా నివసిస్తున్నావు? మా ఎలా నివసిస్తున్నావు?
కుమారా అలాగా తెలుపుతాను నాయనా.
అమ్మా అదే ప్రకారం తెలుపు.
ఆహా ఆహా నూట ఎనిమిది మేట బల మల తుజనే సింగ.
వాళ్ళ గుర్రాన్ని బట్టకే సాధ్యమలేక ఖైదులో ఉన్నారు.
నూట ఎనిమిది మేటి పాలెగాళ్ళు వాని గుర్రాన్ని పట్టక సోలిపై ఖైదీలో ఉన్నారా?
కుమారా
ఏటి మాట పలుకుతున్నావు తల్లి?
గుర్రాన్ని బట్టగా రాజముగా ఖైదులో ఉన్నారు.
డెబ్బై ఆరు దేశ రాజుల పుర్గమమ్మాత. వాళ్ళ గుర్రాన్ని బట్టకే సాధ్యమలేక ఖైదులో ఉన్నారు.
డెబ్బై ఏడు దేశవరాజుల గుడిగా మమత. గుర్రాన్ని బట్టగా రాజముగా ఖైదులో ఉన్నారు.
పుర్గ తూర్పు దేశమ్మ మొదల మాండోరా పుర్గ దేశంగా. వాళ్ళ గుర్రాన్ని బట్టన సాధ్యమలేక ఖైదులో ఉన్నారు.
తూర్పు దేశం మొదలు రాకుడుగా అనే బట్టగా రాజముగా ఖైదులో ఉన్నారు.
పుర్గ దక్షిణ దేశమ్మ దొడ్డ రాజోల పుర్గ దేశంగా.
ఏమైనారు తల్లి?
వాళ్ళ గుర్రాన్ని బట్టకే సాధ్యమలేక ఖైదులో ఉన్నారు.
దక్షిణ దేశం రాజాల
అవునా? అవునా తల్లి?
బట్టగా రాజముగా ఖైదులో ఉన్నారు.
పుర్గ ఉత్తర దేశమ్మ ఒడివి రాజోల పుర్గమమ్మాత. వాళ్ళ గుర్రాన్ని బట్టకే సాధ్యమలేక ఖైదులో ఉన్నారు.
ఉత్తర దేశం రాజాల కొడుకు గుర్రాన్ని బట్టగా రాజముగా ఖైదులో ఉన్నారు.
పుర్గ పరమట దేశమ్మ పారికి బిడ్డల పుర్గ దేశంగా.
ఎంత మాత్రమైన దుఃఖించవల్లమ్మా.
వాడి గుర్రాన్ని బట్టకే సాధ్యమలేక ఖైదులో ఉన్నారు.
పరమట దేశం
వాని గుర్రాన్ని పట్టుట సాధ్యముగా ఖైదీలో ఉన్నారు.
కుమార
అమ్మా అక్కడ తల్లి,
ఇటువంటి రాజులు బా ఇటువంటి రాజులు గుర్రాల పట్టణం వెళ్ళి సాధ్యము లేక అక్కడ పన్నెండేళ్ళ పాతికేళ్ళ ఉన్నారు కుమారా.
అటువంటి వారందరూ గుర్రాన్ని పడతారా తల్లి?
అటువంటి గుర్రం అది. అమ్మా తెలుగు సమాజుడు సంతబజార్లో సంతబజార్లో
అమ్మాయిక తల్లి ఖైదీ పేరు మా పెద్ద తల్లి సఫలమేసే చేపల మేపడవా వాడు
ఈ రెండు బజారులో తప్పనమేసే చేపల మేపడవాడు.
వటాలు అమ్మేవాడికి ఎంత మా దర్బారు ఆ తల్లి.
ఈ గొప్ప చేపల అమ్మేవారికి ఎంత దర్బారు వానికి.
లభ్య చర్మల మోసేవాడికి ఎంత మా డవలాతో ఆ తల్లి.
ఈ పేదరమల మోసేవానికి ఎంత డవలాతో వాని.
ముసల వల్ల డబలత్తమాయమ్మ మధ్యాహ్నము గలదు ఆ తల్లి.
మొదల వల్ల డవల మధ్యాహ్నము కలదేవని.
వాని మధ్యాహ్నము డబలత్తమాయమ్మ మరణము చేసేదము ఆ తల్లి.
మధ్యాహ్నం మరణము చేసేదము మేము.
వాడు ఎంత పని ఏగితి ఎంత ఇప్పుడే చూసదము ఆ తల్లి.
ఈ వాడు ఎంత వని అయితే ఎంత ఇప్పుడు చూసేదము మేము.
వాడు ఎట్టా గుర్రని సాకి ఉన్నాడు ఇప్పుడే చూసదము ఆ తల్లి.
ఈ ఎట్లా గుర్రని మేము ఎల్లాడో ఇప్పుడు చూసేదము మేము.
అమ్మ సొంత బదల
అమ్మాకం తల్లి డబ్బు చేపలమ్మే వానికి ఎంతమ్మా డౌలత్తు?
లభ్యతరముల వదానికి ఎంత ఉండవచ్చు?
ముసలి వాళ్ళ డౌలత్తు మధ్యాహ్నం కలదు.
మధ్యలో ఒక చరణ పరదేశం వచ్చిన
వాడు ఎంత వాడు ఏగితెంత కసువు గుర్రాన్ని మేపుకున్న ఖైదీకేస్తాడు బడవ.
కసు వాడు ఎంత, వాడు ఏమి ఎంత తెరవ చూస్తే ఇప్పుడే
సెలవిచ్చడమా లేదా?
ఎలాంటి కూడా మరి.
ఏడ బాగుంది ఇప్పుడే.